ఒక చిన్న పల్లె కథ. అక్కడ పక్షులు కూడా బుద్ధిని నేర్చుకున్నాయి. కథ పేరు పిసినారి పావురం మరియు వేసవి వాన.
ఒక చిన్న గ్రామంలో అందరూ కష్టపడి బ్రతుకుతారు. పక్షులు కలిసి జీవిస్తూ ఉంటారు. వేసవి వచ్చింది. చెరువు నీరు తగ్గిపోసాగింది. పక్షులందరికీ ఆందోళన మొదలైంది. కాని ఊరిలో గుండు పావురం ఇంట్లో బోరింగ్ పంపుంది. తాను మాత్రం నీళ్లు తాగుతూ సుఖంగా ఉంది. నీళ్లు ఉచితం ఎందుకు ఇవ్వాలి? వాటర్ బాటిల్స్లో అమ్మితే బోలెడు డబ్బులు వస్తాయి కదా అని అనుకుంది. వెంటనే గుండు పావురం స్టాల్ పెట్టి చెప్పింది, నీళ్లు కావాలంటే కొనాలి, ఉచితం కాదు చెప్తుంది.
మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
నీటి కొరతతో పక్షులందరూ డబ్బులిచ్చి బాటిల్స్ కొనాల్సి వచ్చింది. అందరూ కలిసి దేవుడిని వేడుకున్నారు వాన పడాలి అని. కాని గుండు మాత్రం వాన రాకూడదని కోరుకుంటూ ఉంది. ఒకరోజు వర్షం వచ్చింది. అందరూ ఆనందంతో కేరింతలు కొట్టారు. ఇక నీళ్లు కొనాలన్న అవసరం లేదు. వర్షమే అందరికీ ఆనందం ఇచ్చింది. గుండు మాత్రం ఖాళీగా ఉన్న స్టాల్ దగ్గర మౌనంగా ఉంది. వ్యాపారం అంతా వర్షంలో కొట్టుకుపోయింది. ఆ రోజు గుండు పావురం గ్రహించింది, సహాయం చేయడం డబ్బుల కంటే గొప్పది.
పిల్లలు, ఈ కథలో నీతి ఏంటి అంటే కాలంలో లాభం వచ్చేది డబ్బుతో కాదు, మంచి మనసుతో మాత్రమే. మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.